హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి curry కాకరకాయ curry అండి. అది కూడా తీపి కాకరకాయ curry అంటారండి. ఎంత బాగుంటుందో ఈ curry కూడా మనం తయారు చేసుకుంటే చక్కగా 10 రోజులు నిలవ ఉంటుందండి. దాంట్లో మటుకు సంశయం లేదు. ఇదివరకు మా వదిన, అదేనండి మా ఆడపడుచు, పెద్ద ఆడపడుచు రాజమండ్రి వచ్చేటప్పుడు మా అన్నయ్య గారికి అని చెప్పి నిలవ కూరని చేసేదండి. ఆ కూర 2-3 రోజులు నిలవ ఉంటుందని చెప్పి, అలాగే మనం ఎక్కువ రోజులు నిలవ ఉంచుకున్నా ఉంటుంది. ఈ విధంగా ఈ curry తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. బెల్లం వేసి, ఎక్కువగా బెల్లం వేసి తయారు చేస్తాము. అలాగే అలసందల చారు, బొబ్బర్ల చారు, ఉలవల చారు అంటాం కదండి, సేమ్ అలాగే ఉంటుందండి. ఎందుకన్నా నాకు ఉలవల చారు కొద్దిగా వేడి చేస్తుందని చెప్పి నేను ఎక్కువగా బొబ్బర్ల చారు పెట్టుకుంటాను. ఉలవ చారు కంటే టేస్ట్ ఇంకా అమోఘంగా ఉంటుంది. చూడండి, ఈ రెండు ఐటమ్స్కి మీకు కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి అవి తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. కాకరకాయలు చక్కగా పైన తొక్క తీసేసి మనం చిన్న రౌండ్స్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలండి. చింతపండు రసాన్ని బొబ్బర్ల చారులోకి ఉంచుకోవాలి. అలాగే బెల్లాన్ని కొద్దిగా ఎక్కువగానే రెడీ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా మనం సిద్ధం చేసి పెట్టుకుంటే ఈ రెండు కూరలు చక్కగా రెడీ అయిపోతాయండి. ఒకటి కూర, అలాగే మరొకటి బొబ్బరి చారు, అలసందల చారు కూడా అంటామండి. ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. మీరే చూడండి, చక్కగా చెప్పాను కదండి. మనం మొదట కాకరకాయల్ని పై తొక్కు తీసేసి చక్కగా కడుక్కుని పై తొక్కు తీసి చక్రాల్లాగా సన్న చక్రాల్లా కట్ చేసి ఉంచుకోవాలి. అలాగే మనం కాకరకాయ కూరకి బెల్లం, చింతపండు కడిగి నానబెట్టి ఉంచుకోవాలి కొద్దిగా చింతపండుని. బొబ్బరి చారులో కూడా చింతపండు కావాలండి, అందుకని రెండిట్లకి సరిపడా చింతపండు నానబెట్టేసాను. ఇదిగోండి, ఈ విధంగా మనం మొదట బొబ్బరి చారు ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. బొబ్బర్లు కొద్దిగా ఎక్కువగా ఉడకబెట్టుకుని సగం బొబ్బర్లు తీసి మిక్సీ జార్లో వేసి చింతపండు ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుని ఆ ముద్దని రెడీగా పెట్టుకోవాలి. అలాగే మనం పొయ్యి మీద మూకుడు పెట్టి అది వేడెక్కాక దాంట్లో కొద్దిగా ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఈ బొబ్బరి చారు చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఉడకబెట్టిన బొబ్బర్లని సగం ఏమో ఇలా ముద్దలా చేసేసుకుని వేరే సగాన్ని మనం అలా ఉంచుకోవాలి. ఇదిగోండి, పోపులోకి ఇలా ముద్ద చేసింది ముద్దని వేసేసుకోవాలి. చెప్పాను కదండి, బొబ్బర్లు అలాగే ఉడకపెట్టిన బొబ్బర్లు, చింతపండు, ఉప్పు మూడింటిని కలిపి గ్రైండ్ చేసేసి పోపులో వేసేసుకుని ఒక్క నిమిషం పాటు చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక మనం కొద్దిగా చింతపండు మనం అలసందల్లో వేసి గ్రైండ్ చేసాము. ఇంకొద్దిగా చింతపండు వాటర్ని దీంట్లోకి చేర్చుకుని ఇదిగోండి, ఆ ముద్ద వేసేసాక ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. అలాగొక్క 2 మినిట్స్ ఉడకనిచ్చి అప్పుడు మనం వాటర్ పోసేసి ఇంకా చింతపండు కొంచెం ఉంటే అది కూడా మనం ఆ చింతపండు రసాన్ని కూడా దీంట్లో చేర్చేసుకోవాలండి. తర్వాత ఇదిగోండి, ఎక్కువగా పసుపు అలాగే కారం, ఉడకపెట్టిన అలసందలు ఉన్నాయి కదండి, వాటిల్ని కూడా వేసేసుకుని పచ్చిమిర్చి కొత్తిమీర వేసి ఎంత బాగా మరగబెట్టుకుంటే ఉలవచారులాగా వచ్చేస్తుందండి. అంత బాగా వస్తుంది. చక్కగా మనం హోటల్ నుంచి తెప్పించుకుంటాం కదండి ఉలవచారని, అలా వచ్చేస్తుంది. అసలు ఎంత బాగుంటుందో. అలాగే కొద్దిగా బెల్లం కూడా వేసుకుని బాగా మరగనిచ్చుకుంటే చక్కగా మనకి అలసందల చారు తయారైపోతుందండి. ఎందుకండి కాకరకాయ కూర అలా చేయాలంటే మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టి చక్కగా దీనిలో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి పోపు వేసి పోపులో మొదటగా చక్కగా ఉల్లిపాయల్ని ఈ విధంగా ఒక్క 2 మినిట్స్ వేపుకుని ఈలోపు మనం కాకరకాయల మీదకి ఉప్పు చేర్చి ఉంచుకుని చక్కగా ఆ నీరంతా పిండేవాలండి. అలా పిండేస్తే కూర ఎంత బాగుంటుందో. పిల్లలు చేదని చెప్పి ఇష్టపడరు కదండి, అందుకని మనం ఉప్పు వేసి పిండేస్తే మనకి కొంచెం ఆ చేదు తగ్గిపోతుంది.
ఇదిగోండి, ఈ విధంగా మనం పోపులోకి ఉల్లిపాయలు చేర్చేసి ఒక్క 2 మినిట్స్ వేపుకుని ఈలోపు అలసందల చారు ఎలా వచ్చిందో చూడండి, ఎంత బాగా మరిగిపోతుందో. మరిగి చక్కగా చిక్కబడినట్టయితే ఇంకొంచెం వాటర్ పోసుకుని పలచం చేసి మళ్ళీ ఒక్క 2 మినిట్స్ మరగబెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఉల్లిపాయలు ఇలా వేగాక మనం ఉప్పు, పసుపు, కారాన్ని చేర్చేసుకోవాలి. చేర్చుకుని మళ్ళీ కొద్దిగా కలబెట్టుకుని దానిలోకి మనం ఉప్పు వేసి పిండి పెట్టుకున్నాం కదండి కాకరకాయ ముక్కల్ని, ఆ కాకరకాయ ముక్కలన్నిటిని చక్కగా నీరు లేకుండా పిండేసుకుని, ఉప్పు వేసాం కాబట్టి నీరులా వచ్చేస్తుంది. అలా వచ్చేసిన దాన్ని
కాకరకాయ మీద తోలు తీసేసి చక్రాల్లా చక్రాల్లా కట్ చేసి ఉప్పు వేసి ఉంచాం కదండి, కొద్దిగా నీరు వచ్చినట్లు అవుతుంది. దాని నీరంతటిని పిండేసి ఇదిగోండి ఈ విధంగా పోపులోకి ఉల్లిపాయలు చేర్చి వేగనిచ్చాం కదా, దానిలోకి మనం కాకరకాయ ముక్కలన్నిటిని వేసేసుకుని ఒక్క 2 మినిట్స్ కానీ 3 మినిట్స్ కానీ ఇలా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్నాక మనం కొంచెం చింతపండు రసాన్ని అలాగే కొద్దిగా వాటర్ని చేర్చేసి చక్కగా కుక్కర్ మూత పెట్టేస్తే 3 విజిల్స్ రానిచ్చుకోవాలండి. 3 విజిల్స్ రానిచ్చుకున్నాక ఎందుకంటే కొంచెం చింతపండు రసము అలాగే కొద్దిగా వాటర్ చేర్చి, వాటర్ కూడా కొద్దిగా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అలా చేర్చి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానిచ్చుకుంటే అప్పుడు మనం మూత తీసేసాక నీరు నీరుగా అనిపిస్తే అది ఇంకిపోయే వరకు ఉంచి ఒక అరకప్పు బెల్లాన్ని కొద్దిగా ఎక్కువగా చేర్చేసుకుని ఆ బెల్లం అంతా కరిగి పాకంలా వచ్చే వరకు మనం బాగా కలబెట్టుకోవాలండి. అలా కలబెట్టుకుంటే ఎంతో రుచికరమైన అమోఘమైన కాకరకాయ curry రెడీ అయిపోతుందండి. చూడండి, ఇలాగా మూడు విజిల్స్ వచ్చేసాక కుక్కర్ చల్లారాక ఇలా మూత తీసి చూస్తే కొంచెం వాటర్గా ఉందండి. అందుకని చెప్పి మళ్ళీ ఒక్కసారి సిమ్లో పెట్టి ఆ నీరంతా ఇంకిపోయే వరకు మనం కలబెట్టుకుని బెల్లం చేర్చేసుకుంటే మనకి గుమగుమలాడే కాకరకాయ curry రెడీ అయిపోతుందండి. తీపి కూర. ఈ కూర ఎంత టేస్ట్గా ఉంటుందో ఒక్కసారి ఈ తీపి కూరని తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.
నీరంతా ఇంకిపోయాక మనం అప్పుడు కొద్దిగా ఎక్కువగా బెల్లాన్ని చేర్చేసుకోవాలి. అలా బెల్లాన్ని చేర్చుకుని బాగా కదుపుకోవాలి. నీరు ఇంకిపోవాలి, అలాగే బెల్లం కూడా చక్కగా పాకంలో వచ్చి దానికి అతుక్కుపోయినట్టు వస్తుందండి. అలా అతుక్కుపోయి మనకి చక్కగా కూర రెడీ అయిపోతుంది. ఈ కూర మనకి వారం రోజులు నిలవ ఉంటుందండి. ఇదిగోండి అలసందల చారు అన్నాను కదండి, ఎంత బాగా కుదిరిందో. చక్కగా అలసందలను ఉడకబెట్టుకుని చెప్పాను కదండి, ఒక సగం అలసందల నుంచి సగం అలసందల్ని ఉప్పు చింతపండు చేర్చి మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి. పోపు వేసి పోపులోకి మనం మిక్సీ ఆడుకున్న ముద్దను వేసి తర్వాత నీరు చేర్చుకుని ఉప్పు పసుపు కారం అవి వేసి కొద్దిగా బెల్లం వేసి మరగనిస్తే వీలైనంత వరకు మనం కరివేపాకు కొత్తిమీర కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే ఎంతో గుమగుమలాడే వాసనతోటి మనకి ఉలవచారు లాంటి బొబ్బరి చారు, అదేనండి అలసందల చారు రెడీ అయిపోతుంది. ఈ curry అలాగే మీకు ఈ చారు నచ్చినాయండి. నచ్చితే లైక్ షేర్ కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. బెల్లం వేసుకుంటే తీపిగా ఉందనుకునే వాళ్ళు బెల్లాన్ని మనం అవాయిడ్ చేయొచ్చండి. ఉల్లిపాయల్ని అలాగే కాకరకాయ ముక్కలు మనకి విజిల్ వచ్చాక మెత్తగా అవుతాయి కదండి, అప్పుడు నీరుగా అనిపిస్తే బాగా వేగినట్టుగా సిమ్లో పెట్టి కూరని రెడీ అయ్యే వరకు ఉంచుకోవాలి. బెల్లం చేర్చుకుంటే ఈ విధంగా మనకి కొద్దిగా బెల్లం పాకం పాకంలా వస్తుంది. అది చేర్చుకోకపోతే ఇంకా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. బెల్లం వేసినా కూడా ఈ నీరు కూడా ఇంకిపోయే వరకు మనం కదుపుతూ ఉంటే చక్కగా విడిపోయినట్టు వచ్చేస్తుందండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ఈ అలసందల చారు, బొబ్బరి చారు, అలాగే కాకరకాయ తీపి కూర, నిలవ ఉండే కాకరకాయ తీపి కూర ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూడండి మా మెనూలోకి అలసందల చారు, అలాగే కాకరకాయ తీపి కూర, పెరుగు, నెయ్యి, చక్కెర పానాలని చెప్పాను కదండి, అవి చేశానని, వాటిని చేర్చి ఈరోజు మా మెనూ ఈ విధంగా రెడీ అయిందండి.